హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా వీధిలోకి జబర్దస్త్ నుంచి వర్ష వస్తుంది. ఆ హడావిడైతే ఇప్పుడు బయట జరుగుతుంది, మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడైతే ఇంకా స్టేజ్ డెకరేట్ చేస్తున్నారు, అంతా ఇంకా రెడీ చేస్తున్నారు. నేను ఇంకా ఏదో పెద్దగా చేస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేసినాను, కానీ ఫైనల్గా అయితే అంత ఏం లేదు, ఒక స్టేజ్ లాగా ఏర్పాటు చేసినారు. ఈ సౌండ్కి మా వాడు ఎక్కలేస్తాడేమో అని అని నే అనుకుంటూ ఉన్నాను.
మా బాబు ప్రశాంతంగా పడుకున్నాడు. ఇంక ఈరోజు ప్రశాంతంగా పడుకున్నాడు, కొద్దిగా వర్క్ అన్న కంప్లీట్ చేసుకోవచ్చులే అనుకున్నా. ఇంక ఇప్పుడు వర్షం వచ్చిందని చెప్పేసి అటు పక్క అంతా డెకరేషన్ చేస్తూ సాంగ్స్ అయితే పెట్టినారు. ఆ సౌండ్కి వీడు ఎక్కడ లేస్తాడేమో అని చెప్పి నాకు ఇంకా ఇదైంది. కానీ ఖచ్చితంగా లేస్తాడు మా వాడు కాసేపట్లో. వర్షం వస్తుంది కదా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా వర్షం వస్తుందనే కాదు, మన బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇలా ఇక్కడ ఏం చేస్తారు ఏంటి అనేది నేను షూట్ చేసి మళ్ళీ అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఈరోజు అయితే నేను ఈ విండోస్ అన్నీ క్లీన్ చేయాలి. ఇక్కడ ఉన్న విండో, ఇంకా ఇక్కడ వచ్చేసి హాల్లోనే ఈ రెండు విండోస్ ఉంటాయి, ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా కర్టెన్స్ అయితే వాష్ చేయడానికి మా ఆయన తీసి పక్కన వేసినాడు. ఇంకా ఆల్రెడీ మా బెడ్షీట్స్ అనేటివి నైటే వాష్ చేసేసినాను. ఇంక ఇక్కడ సైడ్ రూమ్ వచ్చేసి ఇది, ఇక్కడ కూడా కర్టెన్స్ అవి తీసినాడు. ఇది కూడా మొత్తం అంతా క్లీన్ చేయాలి. ఇంక ఇప్పుడు చలికాలం కాబట్టి మేము ఏసీ అయితే వాడట్లేదు.
లక్కీ కాసేపటి తర్వాత ఫుల్ నిద్రపోయినాడు. ఇంకా కింద ఫ్రూట్స్ కనిపిస్తే నేనైతే వెళ్ళి ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ జామకాయలు అలాగే సపోటాలు అయితే తీసుకున్నాను.
మా వాషింగ్ మిషన్ రిపేర్కి వచ్చి దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది. ఇంక ఇప్పుడు కూడా రెడీ అవ్వలేదు. ఎవరిని పిలిచినా కానీ దగ్గరలో ఉన్నారు కానీ ఇదో సార్ వస్తామంటారు, రానే రారు. ఇంకా ఎలాగైనా సరే ఒక టూ డేస్లో దీన్ని రిపేర్ చేయించుకోవాలి. కింద స్టాండ్ అయితే ఇరిగిపోయింది. ఇంక ఇట్లా నేను పట్టుకోనే ఉండాలన్నమాట. ఇంకొకసారి అయితే ఆఫ్టర్నూన్కి లంచ్కి అయితే నేను ఇంకా పులగము చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులైందని చెప్పి బయట డ్రమ్స్ మోగుతుంటే మా వాడేమో అక్కడ ఎత్తుకోవాలని చెప్పి ఏడుస్తున్నాడు. రా పదాం రా, తప్పదాం రా దా. నీకు అప్పుడే డ్రమ్స్ కావాలరా నీకు? ఏం చేస్తావు బయట డ్యాన్స్ చేస్తావు డ్రమ్స్లో? చెప్పు. స్నానం చేసుకోకోకుండా పాపదాంపా. కాసేపట్లో వర్ష అయితే వస్తుంది ఇంకా, అందుకని ఇంత హడావిడి మొత్తం అంతా అయిపోయినట్టుంది వాళ్ళ వరకు. ఇంకా వర్ష కూడా స్టార్ట్ అయినట్టుంటుంది. ఇంకా పక్కన అక్క నన్ను కూడా పిలిచింది, కానీ నేను ఇంకా బాబుతో ఎక్కడ రెడీ అయ్యి వెళ్ళేది కుదరదు కాబట్టి నేను మా ఇంటి దగ్గర నుంచే చూస్తాను. ఇంకా వీడైతే ఇంట్లోకి ఎత్తుకొని వచ్చేసి అలా డ్రమ్ సౌండ్ ఆపేస్తున్నారని చెప్పి వీడు ఏడుపు చూడండి. ఆ పోదాం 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 పోదాం.
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, వర్ష వచ్చేది నేను వీడియో అయితే షూట్ చేస్తాను. మన కెమెరాలో కనిపిస్తుందో లేదో చూడాలి.
ఇక్కడ ఇంత హడావిడి జరుగుతూ ఉంది కదా, ఆ షాప్ ఓనర్ వచ్చేసి బయట ఒక నలుగురు కూర్చోంటే వాళ్ళని పిలిచి వాళ్ళకి మరీ టిఫిన్ పెట్టినాడు. వాళ్ళని చూస్తే ఏం తిన్న వాళ్ళలాగే లేరు పాపము, చాలా ఆకలి మీద ఉన్నట్టున్నారు, తింటూ ఉన్నారు. నేను ఇక్కడ నుంచి చూ ఎలాగో వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి అలా షూట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే మా వాడు రెడీ అయిపోయినాడు, ఇంకా స్నానం చేపించాను. ఇక్కడ తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ వేరే ఆంటీ వచ్చి బాబుని ఇస్తావా నేను ఎత్తుకెళ్తానని అడిగింది. నేనైతే ఇవ్వనని చెప్పినాను, ఎందుకంటే కింద టపాసులు పెడతా ఉన్నారు కదా, ఆ సౌండ్కి మళ్ళీ భయపడతాడని చెప్పేసి నేను ఇవ్వలేదు. ఇక్కడ నుంచి అయితే మేము చూస్తూ ఉన్నాము. ఇంకా జనాలైతే కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇంకా నేను వీధంతా నిండిపోతుంది అనుకున్నాను, కానీ ఎవరైతే రాలేదు పెద్దగా. తర్వాత వచ్చేసి యాంకర్ అయితే యాంకరింగ్ మామూలుగా లేదు, ఇంకా అదరగొట్టేస్తుంది. శారీస్ ఆఫర్స్ గురించి ఇంకా అన్నీ చెప్తా ఉంది. ఇక్కడ పిల్లలైతే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. ఇంత హడావిడిలో ఇంకా మా వాడు ఎక్కడ పడుకుంటాడు, అస్సలు పడుకునే లేదు వీడైతేనా. ఆఫర్లు ఏంటంటే కొనండి కొనండి బట్టలు, తీసుకోండి తీసుకోండి డబ్బులు అని చెప్తా ఉన్నారు ప్రతిసారి. అదేంటి బట్టలు కొంటే డబ్బులు మన మనం ఇస్తాం కదా, వాళ్ళు ఇచ్చేది ఏంటి అని నేను అనుకున్నాను. ఇంకా ఈ ఆఫర్ గురించి అయితే నేను మా ఆయన్ని ఇంటికి వచ్చిన తర్వాత వివరంగా అడిగినాను. కరెక్ట్గా వర్ష వచ్చిన టయానికే మా హస్బెండ్ కూడా ఇంటికి వచ్చేసారు. ఏంటి ఈ ఆఫర్ అని అడిగితే, మనము ఒక రెండు వేలు షాపింగ్ చేస్తే కొన్ని రూపాయి కాయిన్స్ అనేటివి అక్కడ పెట్టింటారంట. మన చేతిలోకి ఎన్ని రూపాయి కాయిన్స్ అయితే మనం ఒక పిడికిడి నిండా తీసుకుంటామో అంత అమౌంట్ అనేది రిటర్న్ ఇస్తారంట. అది మ్యాటరు. ఇలాంటి ఆఫర్ అయితే నేను ఎక్కడ చూడలేదు. ఇక్కడైతే నేను పులగము చట్నీ చేసినాను ఆఫ్టర్నూన్ లంచ్కి. మా పాపకి బాక్స్లో అయితే పెట్టిస్తున్నాను. తీసుకెళ్ళి మా ఆయన మా పాపకి ఇచ్చేసి అటు నుంచి అటే వర్క్ మీద అయితే వెళ్ళిపోతా అని చెప్పినాడు. అందుకనేసి ఇప్పుడు బాక్స్ అయితే పెట్టించి ఇచ్చాను. తనైతే ఇంకా తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడైతే వర్ష వచ్చింది, తనని లోపలికైతే తీసుకెళ్తా ఉన్నారు లోపలికి. ఇదిగో ఇక్కడ జనాల మధ్యలో రెడ్ శారీ కట్టుకొని వెళ్తా ఉంది కదా, రెడ్ బ్లౌజ్ కనిపిస్తుంది అక్కడ వర్ష. ఎంతో మాట్లాడుతుంది అనుకున్నాను కానీ ఏమీ మాట్లాడలేదు. జనాలు అయితే చాలా ఎక్స్పెక్ట్ చేసింటారు పాపము. ఫస్ట్ అయితే ఈ షాపింగ్ ఈ షాప్ ఓపెనింగ్కి అనసూయ వచ్చినప్పుడు చాలా అంటే చాలా బాగా మాట్లాడింది. వర్ష అయితే ఏం మాట్లాడలేదు, చాలా నిదానంగా మాట్లాడుతుంది మాటలు కూడా. ఇంకా పైన మేడ పైన కూడా ఎక్కి జనాలు అయితే ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు. అయితే మాత్రం అనసూయకు వచ్చిన అనసూయను చూడడానికి వచ్చినంత జనం అయితే లేరు.
నాకైతే మాత్రం ఇంత హడావిడిలోనూ ఇంట్లో పని అయితే ఇక్కడే ఉంది ధ్యాస అంతా. ఇక్కడ విండోస్కి క్లీన్ చేసుకోవాలా, సైడ్ రూమ్లో క్లీన్ చేయాలా, మా వాడు ఇంకా పడుకోలేదు, ఇదే దిగులైపోయింది నాకైతేనా. ఇక్కడ కాసేపు అయితే బయటకు వచ్చిన తర్వాత డ్యాన్స్ అయితే వేసింది జైలర్ మూవీలో సాంగ్కి. తర్వాత అయితే వర్షాన్ని మళ్ళీ ఇంకా సాగనంపుతూ ఉన్నారు. రెడీగా ఉంది వెళ్ళడానికి. తనకి ఎక్కువ మాట్లాడడానికి కూడా ఇంట్రెస్ట్ లేనట్టుంది, చాలా తక్కువ మాట్లాడింది అసలు.
యామి
యాంకర్ అంటే ఒక గెస్ట్ వచ్చిందంటే ఎట్లా ఉండాలి, ఫుల్ హడావిడి ఉండాలి, మాటల్లో చాలా గట్టితనం కనిపించాలి, వాయిస్ అనేది కొద్దిగా బేస్గా ఉండాలి.
తెల్లదా? ఆ, ఆ, ఏమైంది ఇప్పుడు?
ఆమె మాత్రం చాలా అంటే చాలా స్లోగా మాట్లాడుతుంది. ఆ పక్కనున్న వాళ్ళకన్నా వినిపించిందో లేదో తెలియదు కానీ నేనైతే మా ఇంటి మేడపై నుంచే చూస్తూ ఉన్నాను కాబట్టి నాకు అర్థమవుతూ ఉంది.
ఇప్పుడు అవి ఒక ఫ్యాషన్.
ఒక పక్క వీడియో షూట్ చేస్తుంటే మా వాడైతే గోల గోల చేసేస్తున్నాడు. వాడికి ఇంకా అప్పటికే ఓవర్ అయిపోయింది, వాడికి నిద్ర వస్తుంది. ఇంకా నిద్రపుచ్చుదామని చూస్తే ఇక్కడ ఈ మైక్ సౌండు, అక్కడ సాంగ్స్ ఏవో పెట్టారు. ఆ సౌండ్స్కి ఇంకా ఏడుస్తాడని చెప్పేసి అలాగే ఎత్తుకొని చూస్తూ ఉన్నాను. మా ఆయన కూడా ఉన్నాడు పక్కన చూస్తూ ఉన్నాడు. ఇక్కడైతే వర్ష రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది. జనాలు అయితే సెల్ఫీ తీసుకోవడం కోసం చాలా అంటే చాలా ట్రై చేస్తున్నారు కానీ.
వర్ష అయితే వచ్చేసి వెళ్ళింది. జనాలు అయితే అంత ఎక్కువేం రాలేదు కానీ కొద్దిగా తక్కువ మందే వచ్చినారు. హడావిడిగా ఏం కూడా లేదు. ఫస్ట్ ఈ షాప్ ఓపెనింగ్కి అనసూయని అయితే పిలిపించినారు. అనసూయ యాంకరింగ్ చాలా అంటే చాలా బాగుంది. అనసూయ జనాలు కూడా ఫ్యాన్స్ చాలా మంది వచ్చినారు. అప్పుడు బాగుండింది. ఇప్పుడైతే చాలా తక్కువ మంది వచ్చినారు. నేనైతే ఇంకా అసలు వెళ్ళలేకపోయినా. నేను పైనుంచే వీడియో అయితే షూట్ చేసినాను. మా వాడైతే నిద్రనే పోలేదు అసలు ఇంకా ఆ సౌండ్స్కి. సారికి బయటకు ఎత్తుకోవాలని అంటున్నాడు. నాకు నిన్నంతా ఇల్లు క్లీన్ చేయడం వల్ల ఏమో, ఇంకా చెప్పాను కదా నాకు డస్ట్ అలర్జీ ఉందని, ముక్కు ప్లస్ గొంతు అంతా నొప్పిగా ఉంది. ఇంకా అయినా సరే తప్పదు, ఏం చేద్దాం, బర్త్డే కదా అందుకనేసి. ఇంకా అందులోనూ ఫస్ట్ బర్త్డే మా వాడిది. తొందరగా అంతా పని అంత అయితే కంప్లీట్ చేసుకోవాలా. ఇప్పుడైతే పడుకున్నాడు వాడు. నాకైతే చాలా టైర్డ్గా ఉంది. మా ఆయన కూడా నాకు కొద్దిగా హెల్ప్ చేసేస్తే వెళ్ళాడు. బయట ఆయన బట్టలన్నీ ఆరబెట్టేసి వర్క్ మీద అయితే వెళ్ళిపోయినాడు ఆయన. ఇప్పుడు నేను ఇంకా మిగతా పని ఏముందబ్బా, వంట రూమ్ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న విండో అయితే క్లీన్ చేసేసాను, కానీ హాల్లోది ఇంకొక రెండు విండోలు ఉన్నాయి. ఈవినింగ్ లోపు అవి కూడా కంప్లీట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వ్లాగ్ కంటిన్యూ చేయాలని అనుకోవట్లేదు, ఎందుకంటే నాకు కొద్దిగా త్రోట్ పెయిన్ అయితే వస్తుంది బాగా, అందుకనేసి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా చెప్పాను మళ్ళీ చెప్తున్నాను అని అనుకోకండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నా వీడియోలు నచ్చితేనే చూడండి, లేదంటే చూడొద్దండి. ఇలా కంటిన్యూగా వీడియో చూసేటప్పుడు మీకు ఏమనిపిస్తుందో, నేను ఎలా మాట్లాడుతున్నా అనేది నాకైతే ఇంకా తెలియలేదు, అర్థం కాలేదు కూడా. నాలో ఏమైనా తప్పులు ఉంటే నేను సరి చేసుకుంటాను. మీరు ఏవైనా సరే నన్ను కామెంట్లో అడగండి, నేను చెప్తాను. సో నేను మాట్లాడే విధానం కూడా మీకు అర్థమవుతుందో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి నేను స్పీడ్గా మాట్లాడేస్తూ ఉంటాను, అది మీకు అర్థమవుతుందో కాదో అని నేను ఆలోచిస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ సోది లేకోకుండా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.